Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి saggubiyyamతో ఒక మంచి టేస్టీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ లా కానీ, ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కానీ ఎలా తిన్నా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కిచిడి లాగా. అలాగే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి, నోట్లో సాఫ్ట్ గా మెల్ట్ అయిపోతుంది అనమాట, చాలా బాగుంటుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా ఈ saggubiyyam kichidiని చాలా సింపుల్ గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్దాం. ముందుగా saggubiyyamని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఈ saggubiyyamని వాటర్ లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడగండి. అలా కడిగిన తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసి ఆ వాటర్ లో saggubiyyam వేసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించిన కప్పుతోనే ఒక కప్పు దాకా saggubiyyam వేసానండి. ఇలా మనకి saggubiyyam చేత్తో ప్రెస్ చేస్తే సాఫ్ట్ గా ఉండాలి. ఇలా సాఫ్ట్ గా నలిగిపోతే మనకి saggubiyyam బాగా నానిపోయినట్టే. ఇలా saggubiyyamని నైట్ అంతా నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి వేయించుకున్న పల్లీలండి, వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. వాటిని ఒక టేబుల్ స్పూన్ దాకా మిక్సీ జార్ లో వేసి ఒక టేబుల్ స్పూన్ పల్లీలని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా మిక్సీ జార్ లో వేసుకున్న పల్లీలని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరీ మెత్తగా చేయట్లేదు, కొంచెం బరకగా ఉండేటట్టుగా పౌడర్ లా ప్రిపేర్ చేసుకొని ఈ పల్లీ పొడిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్ లో ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్క, ఒక రెండు మూడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మూత పెట్టేసి ఒక్కొక్క పల్సిస్తూ వదిలేస్తూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ ని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇలా గ్యాస్ వెలిగించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను బంగాళదుంప, ఉడికించిన బంగాళదుంప వేస్తున్నాను. ఇక్కడ నేను ముందుగానే ఒక బంగాళదుంపని ఉడకబెట్టి చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మొత్తం కూడా ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyam వేసి బాగా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ పాటు saggubiyyam మొత్తం కలిసిపోయేంత వరకు ఇలా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసే వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించాలి. ఇలా ఆవిరి మీద మనకి saggubiyyam బాగా ఉడికిపోతాయండి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి ఉంది కదా, ఆ పల్లీ పౌడర్ ని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిసే వరకు కలుపుకొని కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు సిమ్ లో పెట్టి ఉడికించాలి. ఇలా ఉడికించితే మనకి saggubiyyam బాగా ట్రాన్స్పరెంట్ గా ఉడికిపోతాయి. వాటర్ బబుల్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయండి. ఈ saggubiyyam ఉడికిపోయిన తర్వాత saggubiyyam బాగా నానితే ఆవిరి మీదే ఇలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికేంత వరకు కూడా ఇలాగే కలుపుతూ ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకొని ఉడికించండి. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా పల్లీలు వేయించినవి కొన్ని పక్కకు తీసుకున్నాం కదా, ఆ పల్లీలని వేసుకోవాలి. ఇలా పల్లీలు అక్కడక్కడ తినేటప్పుడు తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు వేసి ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సర్వ్ అవుట్ చేసుకునే ముందు ఒకసారి నిమ్మకాయ పిండి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. ఇది వేడివేడిగా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.